ఏమని వర్ణింతును, ఏమని పొగడెదను, ఏమని వర్ణింతును, ఏమని పొగడెదను. ఆరాధన, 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 యేసయ్య నీకే ఆరాధన, యేసయ్య నీకే ఆరాధన.
ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము ఏడో వచనం. యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం వారు నిర్వహించు మూడవ యేసుక్రీస్తు సువార్త సభలు, మూడవ యేసుక్రీస్తు సువార్త సభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో, అనగా సోమ, మంగళ, బుధవారంలో ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు. స్థలము వెంకటరాజు నగర్, ఓలేరు. వెంకటరాజు నగర్, ఓలేరు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ నీలా జీవతంబి జమీమా. వాక్యోపదేశకులు రెవరెండ్ ప్రదీప్ కుమార్ గారు, మన్నా చర్చ్, కూచిపూడి. అలాగే పాస్టర్ శ్యామ్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, రేపల్లె. పాస్టర్ మధుబాబు గారు, హోసన్నా హెప్సీబా ప్రార్థనా మందిరం, కొల్లూరు. పాస్టర్ గంజి విక్టర్ పాల్ గారు, యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం, విజయవాడ. యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం వారు నిర్వహిస్తున్నటువంటి మూడవ యేసుక్రీస్తు సువార్త సభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో, అనగా సోమ, మంగళ, బుధవారాలు ప్రతిరోజు సా రాత్రి ఏడు గంటలకు. స్థలము వెంకటరాజు నగర్, ఓలేరు. వర్తమానికులు రెవరెండ్ ప్రదీప్ కుమార్ గారు, మన్నా చర్చ్, విజయవాడ. పాస్టర్ శ్యామ్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, రేపల్లె. పాస్టర్ మధుబాబు గారు, హోసన్నా హెప్సీబా ప్రార్థన మందిరం, కొల్లూరు. పాస్టర్ గంజి విక్టర్ పాల్ గారు, యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం, విజయవాడ. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ నీలా తంబి గారు, అలాగే జమీమా.
రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను? విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను? రాజా జగమెరిగిన నా యేసు రాజా.